D7news ప్రేక్షకులకు నమస్కారం. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిధిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్, రెవెన్యూ కార్యాలయం, మండల ప్రజా పరిషత్ కార్యాలయం, విద్యాశాఖ, విద్యుత్ శాఖ కార్యాలయంలో గవర్నమెంట్ హై స్కూల్ నందు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి, జాతీయ గీతాన్ని ఆలపించి వందనం సమర్పించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. దేశం కోసం త్యాగమూర్తులు చేసిన సేవలు, త్యాగాలు మరవలేనివన్నారు. ఈ కార్యక్రమంలో ADE Surendrababu, AE Govardhan Giri Raju, Chandrasekhar, Subbarayudu, MEO Sunil Kumar, deputy tahsildar Gopikrishna, deputy MPDO Penchal Shyam, police సిబ్బంది, రెవెన్యూ, మండల ప్రజా పరిషత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మన ఇందుకూరుపేట మండలం తహసీల్దార్ వారి కార్యాలయంలో ఆ యొక్క వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ మొదటిగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ యొక్క స్వాతంత్రం మనకి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు పోరాడి సాధించిన ఘన ఫలితం. ఈరోజు మనం స్వేచ్ఛా స్వాతంత్రంతో ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛా హక్కుల్ని పరిరక్షించుకుంటూ ఉంటున్నాము అని అంటే ఎంతోమంది మహానుభావులు మనకి పోరాడి తెచ్చిపెట్టిన కృషి ఫలితం. ముఖ్యంగా మనం సొసైటీలో మనం చేయగలిగింది శాఖాపరంగా ప్రభుత్వ ఉద్యోగులైతే ప్రజలకి సకాలంలో సరైన సేవలు అందిస్తూ ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ, అదేవిధంగా స్టూడెంట్స్ అయితే వాళ్ళు వాళ్ళ యొక్క విద్యా ఉన్నతిని రోజు రోజుకి వృద్ధి చేసుకుంటూ మంచి పౌరులుగా సొసైటీలో తీర్చిదిద్దబడాలి. ఆ విధంగా మనం ఈ యొక్క స్వాతంత్రం ఏదైతే మనకి గత పోరాట పటిమతో వచ్చిందో, మనం ఎవరికి సంబంధించిన కృషి వాళ్ళు చేస్తూ మనం సొసైటీని, ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు.
Flag salute. Order. Order.
ఉండాలా?
మనం ఆవిష్కరిస్తాం. అదే మనం రిపబ్లిక్ డే అయితే పైనే ఉంటుంది జెండా, ఎందుకంటే పూర్తి స్వాతంత్రం వచ్చింది 1950 జనవరి 26వ తేదీన. కాబట్టి దాన్ని రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని కూడా మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఆయనకి ఆయన యొక్క రాసినటువంటి ఆ రాజ్యాంగానికి ఈరోజు ఆయనకి చేతులెత్తి దండం పెట్టుకోవాలి. మనం ఈరోజు ఎంతో హ్యాపీగా సుఖంగా ఉన్నామంటే ఆయన రాసినటువంటి రాజ్యాంగం. మన ప్రభుత్వ పాఠశాలలో ముఖ్యంగా పేద బిడ్డలు చదువుతున్నారు కాబట్టి మీరందరూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరి ఆయన ఎన్నో రకాలుగా చదివి మంచి రాజ్యాంగాన్ని మనకి ఇచ్చారు. కాబట్టి మీరందరూ కూడా చక్కగా భవిష్యత్తులో చదువుకొని అవకాశాలను ఉపయోగించుకొని జీవితంలో ముందుకెదగాలని మరి దేశ నాయకులు ఈ రోజు అందరూ మీరు గుర్తు చేసుకొని మరోసారి మనం ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you very much.
Especially 10th class పిల్లల్ని చూస్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, రాబోయే ఎగ్జామ్స్లో మా కంపెనీ తరఫున మా ప్యాడ్లు తీసుకొని మీరు మరిన్ని మార్కులు ఎక్కువ సంపాదించుకుంటారని మా తరఫున మేము ఇవ్వడం జరుగుతుంది. Thank you, thank you very much. Thank you sir.
నిలబడి బయట తిరుగుతూ ఉండొద్దు. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా పాఠశాలకు విచ్చేసి 10వ తరగతి విద్యార్థులు పరీక్షల్లో బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలనే ఉద్దేశంతో వారికి ప్యాడ్ పెన్నుని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పిల్లలు, పాత పిల్లలు కొంతమంది వచ్చినారు, వాళ్ళు కూడా వచ్చే సైడ్కి. ఎవరు కూడా వెళ్ళొద్దమ్మా. ఆ సైకిల్ ర్యాలీ అయిన తర్వాత అప్పుడు అందరం డిస్పర్స్ అవుతాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.